ఒకసారి ఇద్దరు వ్యక్తులు శాశ్వతమైన పరిష్కారం కోసం అడవిలోకి నడుస్తూ వెళ్తున్నారు. కొద్ది దూరం వెళ్ళాక వారికి చిరుతపులులు ఎదురుగా వచ్చాయి. వారు భయంతో అరుస్తూ పరిగెత్తడం మొదలుపెట్టారు. కొన్ని క్షణాల్లో వారు అనుకున్నారు, పరిగెత్తడం వల్ల లాభం లేదు, ఆపదలో భగవంతుణ్ణి స్మరిస్తే కాపాడుతాడు కదా అని వాళ్ళు భగవంతుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. ఆ ప్రార్థన ఫలితంగా వాళ్లకు గొర్రెలు ప్రత్యక్షమయ్యాయి. ఆ చిరుతలకి సరిపడా గొర్రెలను అక్కడ వదిలిపెట్టి ముందుకు పయనించారు. ఇక్కడ ఏంటంటే మన నిత్య జీవితంలో కూడా ఎన్నో చిరుతపులుల లాంటి కోరికలు కలుగుతాయి. అప్పుడు భగవంతుణ్ణి ప్రార్థిస్తే ఆ కోరికలకు ఏ ఔషధం పెడితే బాగుంటుందో మనకి ఆ ఔషధాన్ని ప్రసాదిస్తాడు. అంతేకాని ప్రేమ పేరుతో మరియు ఏదో కోల్పోయామన్న బాధతో మనము మన ప్రాణాల్ని తీసుకోకూడదు. అలా ఆ విధంగా వాళ్ళు మిగిలిన గొర్రెలతో ప్రయాణం చేస్తున్న వారికి ముందు ఒక చిన్న, అంటే చిన్నగా అంటే మరి ఒక పెద్ద నది అడ్డుగా వచ్చింది. మళ్ళీ వాళ్ళు భగవంతుణ్ణి ప్రార్థించారు. వెంటనే వారికి ఒక పెద్ద పడవ ప్రత్యక్షమైంది. దాని సహాయంతో వారు ముందుకు వెళ్ళగానే వారికి ఒక పెద్ద సముద్రం ఓడరేవు కనిపిస్తుంది. అక్కడ ఎన్నో ఓడలు కనిపిస్తాయి. వెంటనే వారికి అనిపిస్తుంది ఏంటని, ఇప్పుడు మనము ఇక్కడ ధ్యానం చేద్దామని. వాళ్ళు ధ్యానంలో కూర్చుంటే వాళ్ళకు జ్ఞానోదయం అవుతుంది. ఏంటిదంటే, మనం పరిష్కారం కోసం ఈ ప్రయాణం మొదలు పెట్టాం కదా, ఈ సృష్టిలో ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడి పరిస్థితులను బట్టి భయాలు, సమస్యలు ఉంటాయి. అదేవిధంగా వాటికి పరిష్కారాలు కూడా ఉంటాయి. కాబట్టి శాశ్వత పరిష్కారం అనేది మనం ఉన్న చోటనే నిశ్చలంగా ఉంటూ భగవంతుని స్మరిస్తూ మన జీవన యాత్రను కొనసాగించడం అనేది అని వాళ్ళు తెలుసుకుంటారు.